రవళి రవలక్క కంటే విజయన్న పెద్ద ఇద్దరికంటే పెద్ద ఓ ఓకే ఓకే నేను ఇంకా పెద్ద ఏమో అనుకుంటున్నాను సంవత్సరాలు చిన్నది హరిత ఓకే నాలుగున్నర సంవత్సరాలు చిన్నది రైట్ సో మొత్తానికి గుడివాడ నుంచి చెన్నైకి మీ ప్రయాణం అలా ప్రయాణం సాగింది బాగానే ఉంది సాగుతుంది డాన్స్ అదేంటంటే అదృష్టం మైండ్ లో మనసులో ఉంటే మమ్మనేది మతిలో ఉంటే గతిలో వద్ద మైండ్ లో మనకుంటే అదే జరుగుద్ది స్వచ్ఛంగా అనుకుంటే అనుకుంటే జరుగుద్ది మేము వెళ్ళి అద్దుకున్నాం ఎదురుగుండానే డాన్స్ క్లాసు పాత క్లాసు మా గుమ్మ అసలు మీకే కలిసి వస్తుంది సింగపూర్ ఫైన్ ఆర్ట్స్ అనేది ఒక దాని పేరు ఉంది దానికి ఎదురుగుండానే పది రూపాయలేమో డాన్స్ క్లాస్ కి పదిహేను రూపాయలు పాత క్లాస్ కి పాతికి రూపాయలు ఒక్కొక్కళ్ళకి చెరో పాతికిచ్చి యాభై రూపాయలు వద్దులు చేర్చేసాం ఇక ఈవిడ టెన్త్ అప్పుడే రాసింది రా ఏప్రిల్ ట్వంటీ నైన్త్ ఏప్రిల్ ఎయిటీ సెవెన్ వెళ్ళాం అసలు చిన్నప్పటి నుంచి నాలుగు నాలుగో సంవత్సరం వచ్చినప్పటికే ఒకటి అయిపోయింది ఆవిడకి అలా ఏదో ఏజ్ కూడా ఎక్కువ వేసేసుకుని అలా పద్నాలుగు నిండిని అప్పటికి టెన్త్ వచ్చేటప్పటికి అప్పుడు మేము వచ్చేసాం ఎగ్జామ్ అయిపోయినవి న్యాయంగా అయితే ఇంకో ఎగ్జామ్ ఏదో మిగిలి కూడా ఉంది ఎందుకు తెలియలే నాకు అప్పుడు వచ్చేసాం మేము చెన్నై ఆ తర్వాత మా అన్నయ్య తీసుకొచ్చాడు వారితని మూడో రోజు మరి ఆ రోజు మంచి రోజు తెల్లారి పాలు పొంగించుకోవాలి అలా ఉద్దేశంతో చెన్నై వెళ్ళిన తర్వాత ఇంకా బ్యాక్ రాలేదు గుడివాడ అదే రాలేదు అప్పుడు చుట్టాక రావడమే ఇక వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం బ్రతకలేమా బాబు ఎందుకులే మనం వెళ్ళిపోదామా అసలు థర్టీ అలా అక్కడ వెళ్ళి మాత్రం ఏం చేస్తాం వన్స్ వచ్చేసాం కదా కాదు మన ప్రాంతం కాదు మన భాష కాదు బట్ అక్కడికి వెళ్ళి అక్కడ ఎలాగ అంటే మీకు అప్పటికే తమిళ అవేం రావు కదా రావు అసలు ఎలా వెళ్ళి మేము ఇక్కడ ఎలా నిలబడగలం అని చెప్పేసి నమ్మారు అది ఇద మా ఇప్పటికే ఉన్నాయేమో వన్ మంత్లో తమిళ్ లాంగ్వేజ్ తెలుగు తమిళ్ తెలుగు తెలుగు తమిళ బుక్లు ఉండాయి ఉంటాయి కదా చెన్నైలో బాగా ఉంటాయి ఎందుకంటే సౌత్ ఇండియా మొత్తం చెన్నైలోనే ఉంటారు కదా అందుకని వన్ మంత్ లో కన్నడ నేర్చుకోవచ్చు వన్ మంత్ లో హిందీ వన్ మంత్ లో మలయాళం అలా బుక్స్ ఉంటాయి వన్ మంత్ లో తమిళ బుక్ కొనుక్కున్నా ఓకే తమిళ బుక్ కొనుక్కుని తమిళ బుక్ పుచ్చుకునేదాన్ని ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ మామ సత్యం అన్నాను కదా ఆయన వచ్చేవారు అప్పుడప్పుడు వచ్చేవారు భోజనం చేసి వెళ్తా ఉండరు మా ఇంట్లో అవకాయలు ఉంటాయి అక్కడ ఎక్కడ దొరకవు కదా పచ్చళ్ళకి అసలు ఎంత ఈ ఆ లారీ సామాన్య లారీలో ఏడు జాడీలు పచ్చళ్ళు పెట్టుకెళ్ళ ఏడు బుట్టలు పెట్టి జాడీలు పగులు తీయని మళ్ళీ చిన్న చిన్న బుట్టలు కొని బుట్టల్లో గడ్డి పెట్టి మన్నయ్య జాడీలు పెట్టి అది బాగా కవర్ చేసేసి మన్నయ్య లారీలో కూర్చుని అన్నమాట ఎన్ని తీసుకుని ఒక్క వస్తువు చెరకుండా పచ్చళ్ళు అన్ని అంత జాగ్రత్తగా వచ్చినాయి అలా అంతగా వాళ్ళు తమిళ పక్కాళ్ళు వాళ్ళు పచ్చళ్ళు తీసుకునే వాళ్ళు పెడితే చాలా టేస్ట్ గా ఉండే కదా మా దొడ్లోనే కాసిన వంకాయలు పెద్ద పెద్ద పచ్చగా అయిపోయినాయి వంకాయలు ఆ వంకాయలు కూడా పచ్చడి పెట్టుకెళ్ళా చిక్కుడు కాయలు మా దొడ్లోనే కాసినాయి కనుబ చిక్కుడు అవి పచ్చడి పెట్టుకెళ్ళా అబ్బో చాలా నిమ్మకాయ పచ్చడి వంకాయ పచ్చడి చిక్కుడుకాయ పచ్చడి ఆంధ్ర స్పెషల్స్ ఇవన్నీ కృష్ణా జిల్లా పచ్చళ్ళు ఇవన్నీ ఇవన్నీ ఫస్ట్ ఫస్ట్ నేను చెన్నై వాళ్ళకి రుచి చూపించాను వంకాయ చిక్కుడుకాయ వంకాయ చిక్కుడుకాయ చాలా మంది తెలుసు చిక్కుడుకాయ ములక్కాడ పచ్చళ్ళు కదా అయ్య బాబు వాళ్ళకి ఎంత ఆనందం అయిపోయేదో అసలు నాతో ఫ్రెండ్షిప్ బాగా చేసింది ఆ పచ్చళ్ళ కోసమే ఈ చెన్నై వాళ్ళు కానీ ముంబై వాళ్ళు కానీ వీళ్ళు మన ఎస్పెషల్లీ ఆంధ్ర నుంచి వెళ్ళిన వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసేది పచ్చల కోసం కూరలు వండుతూ ఉంటామా అమ్మో ఏంటి మీ ఇంట్లో ఇంత వాసన వస్తాయి మేమే వండుకుంటున్నాం కదా నాన్ వెజ్ లు ఇలా రావేంటి అనేవాళ్ళు అవును ఏంటి అది గా మరి అదేదో చేత్ సారమా భూమి సారమా గంజి పాలనే ఉన్నాయన్నట్టు ఒక ఆయన అట్టగే మనకు తెలీదు ఒక్కొక్కరు వండుతుంటే ఆ టేస్ట్ వస్తుంది ఆ సువాసనలు వచ్చేస్తాయి బయటికి మా అమ్మ వండుతున్నప్పుడు కూడా అంతే నా చిన్నప్పుడు ఏదైనా కూర ఉంటుంది అనుకో మనం తిరగమాతలు బోర్ల మాతలు వేస్తున్నాం మా అమ్మ అసలు తిరగమాత అయితే నాకే తెలియదు అసలు ఆ ఫ్లేవర్ ఎలా వస్తుంది ఏమో వచ్చేసేది ఆ చేపలు కన్నీ మీరేంటి నాన్ వెజ్ తినేవాళ్ళేనా ఓకే చేపల గీపలు అన్ని సూపర్ తెల్లగా మతాపుల్లా కడగటం ఇప్పటికే నాకు అలవాటు మా అమ్మ కడుగుడే వెజ్ మాత్రం చక్కగా చాలా నీట్ గా కడిగేది చాలా మంది ఇళ్లలోకి కలిపి గ్లాస్ కూడా పట్టుకు మంచులు తాగలేము మా ఇంట్లో ఆ ప్రాబ్లం ఎప్పుడూ రాదు వాసనలు బట్టి వాళ్ళు ఏదో నాన్ వెజ్ వండారేమో వీళ్ళు మసాలాల వాసనలు వస్తాయి కానీ పట్టుకుంటే గ్లాసులు మంచులు తాగ మా ఫ్రెండ్స్ కూడా నేను చిన్నప్పుడు మా ఇంట్లో అంత ఇది మా అమ్మ అంతా నీట్గా బాగా తోమేది అన్ని చేపలని వేసేది అంటే ఉల్లిపాయ ముక్కలు పచ్చడి ముక్కలు వేసాల్సిందని వేసేసేది దాని మొక్కన అల్లం పచ్చ అల్లం వెళ్ళిపోయి కూడా నూరు కాదు అదేంటి అసలు వేసేది కాదు మళ్ళీ కొట్టుకు వెళ్ళాలి అల్లం తేవాలి ఇంట్లో ఉండదు కదా మళ్ళీ కొట్టుకెళ్ళాలి వెళ్ళాలి ఎందుకు మళ్ళీ దీన్ని క్వాంటిటీ పంపించడం ఇవన్నీ అని వేసేసేది ఇట్లా ఎట్లా అనేది చెయ్యగొడుకునేది పెట్టేది ఇంకో దాకా పైన బోర్లు ఇచ్చేది ఇంత మట్టి దాకల్లో ఉండేది ఆమె ఇంత చింతపండు పోసి పోసేసేది పోసేసి ఇట్ట తిప్పేసేది అప్పుడు కొత్తిమీర దొడ్లో ఉండేదిలో మధ్యది చిన్న చిన్న ఉండేది తెలియదు అసలు ఇంతదే ఉండేది కాడలో అయితే తీసుకొచ్చి కడిగి గిల్లటం కూడా ఉండదు ఇంతే కదా మొదలు మాత్రం మురికి ఉంటది కదా శుభ్రంగా కడిగేసేది కడిగేసి అలాగే పడేసేసేది దానికి ఎంతమంది వచ్చి తెలుసా సందుల్లో సందులు అంటాం కదా ఆ సందులు ఈ సందు పల్లెటూళ్ళలో బాగా వెళ్ళిపోయి వాసన వాళ్ళకి వచ్చేవాళ్ళకి గిన్నె అమ్మో మా అమ్మ పేరు మాలచిమ్మ అమ్మ మాల్చి పెద్దమ్మ కొంచెం కూర పెట్టా అమ్మో ఎక్కడ వచ్చినయో నీ వాసనలు బాబోయ్ అని ఆ చలవే ఆ చేతి చలవే నాకు వచ్చింది మా పిల్లలందరూ కూడా బాగా టేస్ట్గా ఉంటారు అబ్బాయి ఉంటాడు బాగా చేస్తాడు రవళి బాగా చేస్తుంది హరిత బాగా చేస్తుంది కాబట్టి పెద్దగా అవకాశం రాదు షూటింగ్ ఆయన కూడా షూటింగ్స్ ఆయన కూడా ఆయన కూడా వంట తెలిసిన ఆయన కదా జాకీ గారికి కూడా బాగా తెలుసు అంటే వీళ్ళది ఎలా ఉంటుంది అంటే ఎప్పుడైనా సరదాగా వీడియోస్ కోసం వంట చేయడం అనే కానీ ప్రత్యేకించి ఇంట్లో వంట చేసుకునేంత టైం ఉండదు ఉండదు ఇంట్లో కుక్ ఉంటారా కుక్కు ఉండదు అమ్మోయ్యో మా పిల్లలకి ఎవరు కుక్కు ఉంటది ఎందుకు కుక్కు అనవసరంగా వాళ్ళని చేయనిస్తేనే వీళ్ళు చేయనవరమ్మా రవళి పెట్టుకుంది ఒకసారి హరిత వాళ్ళు పెట్టుకున్నట్లేరు గాని రవళి పెట్టుకుంది నా ఒకసారి అంటే చాలా సార్లు పెట్టుకుంది పెట్టుకొని వద్దు నచ్చదు ఎప్పుడైనా కానీ కారు బాగా డ్రైవ్ చేసేవాళ్ళు పక్కన కూర్చోబెడితే ఆ డ్రైవ్ చేసే వాళ్ళకి టార్చర్ టార్చర్ ఇలానే ఉంటది ఇది కూడా ఎందుకంటే వాళ్ళు ఆ పని అమ్మాయి ఉంటది కదా వంట వాళ్ళకి మనకి చెంతకుండా అవసరం అనుకో మనం ఎంతే వేస్తాం వాళ్ళకి అసలు ఇష్టం ఉండదు తెలుసా కుక్ పెట్టుకుంటే అంటే బాగా అయిపోయిన కుక్క అయితే వాళ్ళకి చేస్తారు అసలు నేర్చుకుని వస్తారు చూడు పనులకి జీతాలు వచ్చేస్తాయని ఇంత చింతకుండా అవసరమైన దానికి పారిపోయారు దా గుజ్జుతో తీసుకెళ్ళి ఫ్రిడ్జ్ లో పెడతారు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందు వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.